వేరే రైట్, వేరే అటువంటి మా మిత్రులు super candidate. I love you. Thank you.
జై సంజయ్ అన్న. Long live, long live long live, long live Long live, long live.
Sanjay అన్న long live. Sanjay అన్న long live. Sanjay అన్న లాంగ్ లివ్.
జై సంజయ్ అన్న.
జై సంజయ్ అన్న.
జై సంజయ్ అన్న.
జై సంజయ్ అన్న.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సంజయ్ అన్న గారి నాయకత్వం. జై సంజయ్ అన్న. జై సంజయ్ అన్న. సంజయ్ అన్న నాయకత్వం. సంజయ్ అన్న నాయకత్వం.
పోండి పోండి, అందరూ
ఒకరు ఫస్ట్ నన్ను మాట్లాడు, ఒకరు మాట్లాడుతున్నా, నేను నెక్స్ట్ మాట్లాడతాను.
జై సంజయ్ అన్న. సంజయ్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
ఓకే.
ఈరోజు JAGTIAL నియోజకవర్గ MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా క్యాంప్ ఆఫీస్లో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయ సందర్భంలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. జగిత్యాలే లక్ష్యంగా ప్రధాన అభివృద్ధి పదంలో ముందుకు సాగదీయడానికి మా ముందడుగు ఉన్న బడుగు బలహీన వర్గాల నేత డాక్టర్ సంజయ్ అన్నకు మరొక్కసారి మా JAGTIAL క్యాంప్ ఆఫీస్లో మేము అందరం కలిసి, పార్టీ నాయకులం అందరం కలిసి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. Thank you once again. జన్మదిన శుభాకాంక్షలు సార్. మీరు ఎల్లవేళలా ప్రజాసేవలో ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ ద్వారా ఇంకా ఎన్నెన్నో మంచి అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని మనసారా కోరుకుంటున్నా. వన్స్ అగైన్ జన్మదిన శుభాకాంక్షలు sir. Long live, long live.
Jagtial అభివృద్ధి ప్రదాత డాక్టర్ సంజయ్ గారి జన్మదినం ఈరోజు పట్టణ యూత్ ఆధ్వర్యంలో MLA క్వార్టర్స్లో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే సంజయ్ అన్న అరవై రెండవ జన్మదిన సందర్భంగా JAGTIAL నియోజకవర్గ ప్రజల తరఫున అలాగే యూత్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఈరోజు సంజయ్ అన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే సంజయ్ అన్న. సంజయ్ అన్న గారు ఏ ఏదైనా కానీ ఈరోజు ముందు ముందు సంజయ్ అన్న రెండు వేల పంతొమ్మిది MLA గా ఉండి అప్పుడు ఎంతో అభివృద్ధి చేసిరు. ఇప్పుడు సంజయ్ అన్న గారు కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు అభివృద్ధి కోసమే చేరిండు తప్ప ఎలాంటి అవసరాలకు కాదు. సంజయ్ అన్న గారు ముందెట్లా ఎలా అభివృద్ధి చేశారో ఇప్పుడు కూడా అలాగే అభివృద్ధి చేస్తారు. ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు సంజయ్ అన్న గారు ఎటు చూసినా, ఏ రోడ్డు వెళ్ళినా, ఎటు పోయినా, డబుల్ బెడ్రూమ్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఏవైనా కానీ సంజయ్ సార్ వల్లనే ఇవన్నీ వచ్చినాయి. మళ్ళీ ఈరోజు అధికార పార్టీ కాంగ్రెస్లోకి చేరడం అనేది అభివృద్ధి పనుల గురించే తప్ప మిగతా వేరే వాటి గురించి కాదు. కొంతమంది ఏదో నాయకులు ఏమో ఏమో మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ చెప్తున్నా, మీకు ఎవరికి ఇంకా సంజయ్ మీద ఏదో మట్టెత్తిపోయాలని చూస్తున్నారు, అది తిరిగి మీ మీదనే పడుతుంది. ఇది అభివృద్ధి అనేది చేసేది మీరు అందరు కళ్ళ కట్టే చూసిర్రు. కానీ ఇప్పటి సుధా మీరు మాటలు మానుకోకపోతే మాత్రం ఇక తగిన గుణపాఠం ప్రజలే బుద్ధి చెప్తారు. ఇప్పటికే JAGTIAL పక్షాన అందరి పక్షాన సంజయ్ సంజయ్ అన్న గారికి అరవై రెండవ జన్మదిన శుభాకాంక్షలు కో చెప్తూ, అలాగే సంజయ్ అన్న నిండు నూరేళ్లు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని JAGTIAL యూత్ తరఫున, పట్టణ యువజన విభాగం తరఫున అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.